హాయ్ అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీ ఇంట్లో రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో రాఖీ పండుగ అయితే చాలా చాలా సింపుల్గా చాలా సైలెంట్గా జరుపుకున్నాం అనమాట. చక్కగా జరుపుకున్నాము. మా పిన్ని వాళ్ళు వచ్చి మా మా పిన్ని మా అమ్మ వాళ్ళు వచ్చి మా ఆయనకి కట్టారు, నేను మా తమ్ముడికి కట్టాను, మా పిల్లలు వాళ్ళ అన్నయ్యకి కట్టారు అనమాట. అంతా ఈ వీడియోలో ఉంటుంది, చూసేసేయండి. చాలా బాగా జరిగింది.
మీరు కట్టిన తర్వాత అందరం
అటు చూడే.
మా అమ్మకి ఇద్దరికి
డైటింగ్ రా డైటింగ్.
ఎంత
ఇటు టేబుల్
పోయా.
మొక్కుతాడా కాలు?
అమ్మమ్మ ఇదా ఇలాగే.
నాకు హెడ్ షాట్.
అక్షంతలకి ఏం లేదు, ఎవరన్నారే ముత్తైదులు అదేటన్నట్టు అమ్మ తల్లితో సమానము.
కుంకుమ కొంచెం
గట్టిగానే అలాగే.
ఏది ఫోన్ లేదురా?
ఇది ఇక్కడ ఉంది, వీడియో తీసుకో.
ఓంకారిస్తే రథం నుంచి మేము అంటే
ఏమి రెండేళ్ళతో చీరుతారు
ఈ మధ్యనే
ఇరవై
కొంచెం అంతను ఇరవై ఆరున కాలి పాలే పొంగించేస్తారు. మరి పాలు పొంగించి నువ్వు వేడి చేస్తావా అన్నది నిన్న. అంటే మరి ఇవ్వాల్సిన నువ్వు ఇవ్వాలట కదా అంటే మరి ఇవ్వాలి, ముగ్గురు కలిపి
ఉండండి, అలాగే తినిపి ఉండండి ఉండండి ఉండండి, అలాగే ఉండే.
ఇప్పుడు
ఉల్టా పెట్టిన చూడు.
టిఫిన్కి
నువ్వు కూడా చెయ్యి పెట్టే, చెయ్యి అక్కడ రెండు కట్టరా.
పెట్టురా.
ఈడు కట్టరా.
ఆడికి ఇంకో రాకి
ఒక్కొక్కరికి తీసుకుంటూ కడు.
ఇది నాది.
మూడు వేలు అయిపోయినా అంటే మళ్ళీ దీనికి పదిహేను వందలు, దానికి పదిహేను వందలు, ఇద్దరు చేసుకోవాలి.
మామూలువి రెండు వందలు మూడు వందలు పదిహేను ఎన్నో తీసుకో.
ఫ్యానేరా?
మాకు బాగా ఇస్తున్నావు.
క్లిక్స్ కొట్టు.
ఇద్దరు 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 ఇచ్చేయండి. స్వీట్స్ తినిపించి ఇద్దరు అటు
మరి మళ్ళీ దబాకాలుగా చెప్పేస్తాను, వాళ్ళు కట్టారు మీరు కట్టారు.
కరెంట్ కొట్టేసింది.
ఎప్పుడు ఎవరికి?
నిన్న మిల్ రోడ్కి నిన్న ఏమొచ్చి వాళ్ళు వేలేస్తాను.
అదే
ఆ కర్ర ఏం వదిలేట్టు వేస్తావు?
ఇక్కడ రెండు అమ్మా,
బొట్టు అన్నయ్యకి గంధమందులు
ఉంది పెట్టింది, ఇందాక ఇందాక పెట్టింది.
పూలు ఎక్కింది.
ఇరవై ఐదు
తాడు పెట్టుకుని వెళ్తాను కదా మరి ఏమో వీళ్ళు వంటరు పిల్లలు తీసి మీద పడదాము.
బ్రో ముందుకు రావాలి చూడు. ఆ, వచ్చింది. ఆ, అలాగే అలాగే. ఆ,
అమ్మ నీదే బాగే బ్రో అని పెట్టినావు.
ఆడు నానా నానా ఇక్కడ అల్కాపూర్లో షిరిడి సాయి ఇది ఉంది కదా.
పెట్టి అమ్మా.
టైల్స్ అండ్ బాత్రూమ్.
నోట్లో పెట్టి అమ్మా.
నువ్వు నేను తర్వాత వేసుకోవచ్చు మొదలు ఏదో
అది ఇంత రవ్వ తింటుంది.
నువ్వు తిని అమ్మ.
ఆ, తినాలిరా తప్పు.
తినాలి ఇగో.
కొంచెం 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 ఇగో. ఆ, సరే సరే సరే, ఇది ఇచ్చి అమ్మ, ఆర్తి ఇచ్చి అమ్మ.
ఆ, తిప్పు, తిప్పు.
నీకు చెప్తారా?
లేకపోతే ఆటో బుక్ చేసిన కాంచి గేటు కడే ఉన్నది. అలా అమ్మకంటే నువ్వు ఫోన్ పట్టుకుని ఇక్కడ ఉండు, నేను ఆటో వస్తుందో లేదో. మొక్కు గంట కొడతడికి పొద్దుంది పాడద్దు అంత.
కాలు మొక్కురా.
రెండు చేయలు.
ఫోటో తీసుకుంది. ఫోటో
పాదాల మీద పడిపోద్ది.
ఫోటో తీసి ఫోటో ఒకటి.
అలా అమ్మ
ఫోటో దిక్కు ఫోటో.
ఫోటో ఫోటో చూడు అటు.
చెయ్యి పడేస్తాను.
వీడియోలో
ఉంటే ఇదే నీ దగ్గర ఉంచు.
అంకిచ్చే ఇది అంతకంటే తేల్చిస్తే బాగుంది. ఏమో అయిపోతే ఎవరు ఎప్పుడు అవ్వదు.
కలిపి
ఫస్ట్ కొంటే ఎవరు పండుగ కొన్నప్పుడు వాళ్ళు ఆడుకుంటారు.
మా పిన్ని, మా అమ్మ మా ఆయనకైతే కట్టేశారు. నేను మళ్ళీ మా అమ్మ అందరం మళ్ళీ మా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట మా తమ్ముడికి రాఖీ కట్టడానికి. ఇంకా ఒంటి గంట తర్వాత కట్టాలి కాబట్టి ఈసారి వచ్చేసి రాఖీ కట్టేసరికి నాలుగు అయిందనమాట. సో చూసేసేయండి.
ఇదే తమ్ముడికి తెచ్చి తెల్ల మీద అడిగినాడు.
అది తినేటాడు ఇప్పుడు.
తీసండా నాకు తిని మరి.
పట్టురా, నోరు చిన్నగా ఉంది కదా.
మోదీ చూడు.
కావట్లేదు.
ఆ, తదాస్తు. ఉండు.
ఇది ఇంకో
తీస్తున్నానమ్మా.
కుర్సీకి ఉంది, సారీ బాబు.
నేను మా చెల్లి మా తమ్ముడికి రాఖీ కట్టేసి మా పిల్లల్ని తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా ఫ్రెండ్కి ఆడపిల్లలు లేరు, నాకు మగపిల్లలు లేరు. ఇంకా తనైతే చిన్నప్పటి నుండి కట్టమని చెప్పింది. ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది తనకు రాఖీ కట్టబట్టి. ప్రతి సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రాకపోతే అస్సలు ఊరుకోలేదు, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనేసి ఫోన్లో అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా అలానే వచ్చి ఇంకా లేట్ అయిపోయింది కదా ఈరోజు, వచ్చి రాఖీ కట్టి ఇంకెళ్ళాము. తినమన్నది, ఇంకా భోంచే చేసి వచ్చామని చెప్పేసి ఇంకా బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. Bye bye.